హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం మొదటి వచనం. సహోదర ప్రేమ నిలువురంగా ఉండనీయుడి, ఆతిథ్యము చేయ మరువకుడి, దాని వలన కొందరు ఎరుగకయే దేవదూతలకు ఆతిథ్యం చేసిరి. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈరోజు ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించి విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలింపచేసి విస్తరింపచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, ఆతిథ్యము చేయ మరవకుడి, మరిచిపోవద్దు అంటూ ఉన్నాడు. ఈరోజు నీ వాక్యం వింటున్నటువంటి మీలో మరి ఎంతమందికి ఆతిథ్యం చేశారు? లేకపోతే చివరిగా మీ యొక్క గృహానికి దైవసేవకుడు వస్తే ఆతిథ్యం చేసి ఎంతకాలమైంది? లేకపోతే ఎవరైనా దేవుని బిడ్డలకు మీరు ఆహ్వానం పలికి ఆతిథ్యం చేస్తుంది ఎప్పుడు, ఎంతకాలమైంది? ఒకవేళ మనం ఆతిథ్యం చేయటం వల్ల ఏమవుతుంది? ఆతిథ్యం మర్చిపోవద్దు అంటున్నాడు. మరి దాన్ని చేసినటువంటి వారు మరి ఏ విధంగా దీవించబడ్డారో బైబిల్ గ్రంథం నుంచి మనం చూద్దాం. ఆతిథ్యం ఇవ్వడం వల్ల, ఆతిథ్యం చేసిన దానివల్ల మరి లెక్కించలేనటువంటి దీవెనలు ఎన్నో పొందారు. కొంతమందిని మనం చూద్దాం. ఆదికాండం 18వ అధ్యాయం 14వ వచనం చూసినట్లయితే, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు నీ వద్దకు తిరిగి వచ్చేదము, అప్పుడు శారాకు కుమారుడు కలుగును అనెను. ఇక్కడ అబ్రహాము ఆతిథ్యం ఇచ్చాడు. ఎవరికి? దేవుని సేవకులకి, దేవుని బిడ్డలకి ఆతిథ్యం ఇచ్చాడు. ఈ సంగతి మనకు అందరికీ తెలుసు. కంటికి కనబడేటువంటి మనిషి రూపంలో దేవుడు వస్తే ఎదురుపోయి సాగిలపడి రమ్మని పిలిచి కంటికి రెప్పలా చూసుకున్నాడు అబ్రహాం. అలా చూసుకున్నందుకు, అలా ఆతిథ్యం చేసినందుకు వాళ్ళు వెళ్తూ వెళ్తూ వచ్చే సంవత్సరం నీకు కొడుకు పుడతాడన్నాడు దేవుడు. అలాగే పుట్టాడు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవుడు చెప్తున్నాడు, నా నామను బట్టి చూపిన ప్రేమను మర్చుటకు నేను అన్యాయస్తుడైన దేవుడిని కాను అంటున్నాడు. చూసారా, నేను అన్యాయస్తుడైన దేవుడిని కాదు, నా నామాన్ని బట్టి చూపిన ప్రేమను మర్చిపోయేటువంటి వ్యక్తిని కాదు నేను. హల్లెలూయా. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి వారులారా, దేవుని పేరట వచ్చేవానికి ఒక గ్లాసు మంచినీళ్ళు ఇచ్చినా కూడా దాని ఉపకారాన్ని మీరు కోల్పోరు అంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఒకవేళ మీరు దేవుని బిడ్డలన్నా మీ ఇది చేశాను అది చేశానండి అనుకుని ఒకవేళ నష్టపోయినట్లయితే దాని గురించి మీరు బాధపడవద్దు. ఎందుకంటే దేవుని పేరట ఇచ్చారు, దేవుని కోసమని ఇచ్చారు కాబట్టి అది ఎప్పటికీ వృధా కాదు. దయచేసి ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దు. ఆ సేవకుడికి ఎంత ఇచ్చాను కానీ ఆయన ఇలా చేస్తున్నాడు అలా చేస్తున్నాడు, నో, దేవుని పేరట ఇచ్చారు కాబట్టి అది ఆయన ఏం చేసుకున్నాడు అన్నది మీకు అనవసరం.
అది మంచిగా చేశాడా, చెడ్డగా చేశాడా, ఏం చేశాడా అన్నది. ఎందుకంటే దేవుని పేరట ఇచ్చారు కాబట్టి దేవుడు చెప్తున్నాడు. ఆ సేవకుడు మీకు తిరిగి ఇస్తాడని కాదు, కానీ దేవుడు చెప్తున్నట్టు మాట ఏంటంటే, నా పేరట వచ్చువానికి మీరు ఏదైతే ఆతిథ్యం చేశారో, ఏదైతే ఇచ్చారో దాన్ని మార్చడానికి నేను అన్యాయస్తుడైనటువంటి దేవుడును కాను అని చెప్పి దేవుడు చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను అన్యాయస్తుడైనటువంటి దేవుడిని కాను. హల్లెలూయా, నేను అన్యాయస్తుడైన దేవుడిని కాను అని చెప్తున్నాడు. కాబట్టి మనకు ప్రతిఫలం ఇచ్చేటువంటి వాడు దేవుడు. నువ్వు చేసింది మనుషులు కావచ్చు, మర్చిపోవాలి. నెక్స్ట్ అబ్రహాము దేవుడికి ఇచ్చాడు. ఇచ్చిన వెంటనే భోజనం పెట్టాడు, ఆతిథ్యం చేశాడు ఇంటికి. ఆతిథ్యం స్వీకరించినటువంటి దేవుడు ఏం చెప్తున్నాడు? మీదిటి కనుక నెక్స్ట్ ఇయర్ కల్లా నువ్వు కుమారుని కలిగి ఉంటావు. నిజంగా అలాగే కలిగి ఉన్నాడు అక్కడ. నెక్స్ట్ సునేమి స్త్రీని మనం చూసినట్లయితే రెండవ రాజుల గ్రంథంలో ఈ యొక్క అద్భుతమైనటువంటి సత్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. రెండవ రాజుల గ్రంథం 4వ అధ్యాయం 15వ వచనం మనం చదివినట్లయితే అక్కడ దేవుని వాక్యం సెలవిస్తుందంటే, అందుకతడు ఆమెను పిలువమనగా వాడు ఆమెను పిలిచెను. ఆమె వచ్చి ద్వారమందు నిలువగా, ఎలీషా, మరుసటి ఏట ఈ ఋతువున నీ కౌగట కుమారుడుండునని ఆమెతో అనెను. ఆమె ఆ మాట విని, దైవజనుడైనటువంటి నా ఏలినవాడా, అలాగు పలుకవద్దు, నీ దాసుడైన నాతో అబద్ధమాడవద్దు. దేవుడి సేవకుడు చెప్పింది ఖచ్చితంగా జరిగింది అక్కడ. సునేమి స్త్రీ, పిల్లలు గమనించాలి, ఎలీషాకు గది, మంచం, బల్ల, పీట, దీపస్తంభం ఇవన్నీ సిద్ధపరిచిచ్చింది. ఆమె ఎంత ఇచ్చినా కూడా అంతకంటే విలువైన బిడ్డను దేవుడిచ్చాడు. హల్లెలూయా. లాసిపోయిందా దేవుని సేవకిచ్చి, దేవుని సేవకుడికిచ్చి? నో. ఇయ్యువానికి ఇయ్యుడి, ఇచ్చేటువంటి వానికి ఇయ్యబడుతుంది. ఇది మారని దేవుని యొక్క నియమం. ఇయ్యుడి మీకు ఇయ్యబడును అనేటువంటి నియమం మారదు, యూనివర్సల్గా ఎప్పటికీ కొనసాగేటువంటి నియమం. కాబట్టి ఈ రోజున దేవునికి నువ్వు సమయం ఇస్తూ ఉన్నావా? దేవునికి నువ్వు హృదయం ఇస్తూ ఉన్నావా? దేవునికి నీవు లేకపోతే నీ డబ్బుని ఇస్తున్నావు? దేవుని ఏది ఇచ్చినా సరే ఏం చేస్తున్నాడు దేవుడు? తిరిగిస్తున్నాడు. కాబట్టి ఎలీషా గారికి ఏమి ఇచ్చిందమ్మా? ఒక గది ఇచ్చింది. ఆ గదిలో మంచం, ఒక బల్ల, ఒక పీట, ఒక దీపస్తంభం ఇచ్చింది. కానీ ఆమెకు దేవుడిచ్చాడు ఏం తెలుసా? ఆమె ఎంత ఇచ్చినా సరే అంతకంటే విలువైనటువంటి బిడ్డ. ఇప్పుడు బిడ్డ కంటే గది విలువైందా, మంచం విలువైందా, బల్ల విలువైందా, పీట విలువైందా, దీపస్తంభం, వీటన్నిటికంటే విలువైనటువంటి బిడ్డను, మగ బిడ్డను దేవుడిచ్చాడు. హల్లెలూయా. కాబట్టి ఆమె దేవునికి ఇచ్చి లాసిపోయిందా? లేదు. అద్భుతమైన ఫలితాన్ని చూసింది. అబ్రహాము కుమారుని పొందుకున్నాడు, సునేమిరాలు చక్కటి బిడ్డను పొందుకున్నది. ఇంకా మనకు బైబిల్ గ్రంథంలో చాలా విషయాలు ఉన్నాయి ప్రియులారా.
సారెపతు విధవరాలు మనం చూసినట్లయితే ఈ రాజుల గ్రంథంలోనే మొదటి రాజుల గ్రంథం 17వ అధ్యాయం 13వ వచనం మనం చదివినట్లయితే, అప్పుడు ఎలీషా ఆమెతో ఇట్లా భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయము, అయితే అందులో నాకు ఒక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకుని రమ్మని, తరువాత నీకు నీ బిడ్డకును అప్పం వేసుకొనమని. భూమి మీద యెహోవా వర్షం కురిపించే వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడు అనెను. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చెప్పిన చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినముల భోజనము చేయిచు వచ్చిరి. గమనించాలి, ఇక్కడ సారెపతు విధవరాలు కరువులో పోషించబడ్డది. బుడ్డులో కొంచెం నూనె, తొట్టులో పట్టెడు పిండి. పిల్లలు గమనించాలి, ఎవరు కనిపెడుతుంది ఆవిడ అసలేనా? ఏలియా గారికి తలుపు తెరిచింది, నెలల తరబడి పోషించబడింది, లేమి కలిమిగా మార్చబడింది. హల్లెలూయా! లేమి కలిమిగా మారింది. కాబట్టి ఈ రోజున నీ దగ్గరున్నది నీకు ఉపయోగపడినప్పుడు అది దేవుని సన్నిధిలో విత్తనంగా విత్తినట్లయితే, ఈ పిండితో నేనేం చేసుకోగలుగుతాను? ఒక పూటే వచ్చేది. కానీ అది విత్తనంగా మార్చేసింది ఆమె. దేవుని సన్నిధిలో విత్తినప్పుడు అద్భుతమైన ఫలితాన్ని చూడగలిగింది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రియులారా, సారెపతు విధవరాలు కరువులో పోషించబడింది. ఏ విధంగాను? ఇయ్యుడి మీకు ఇయ్యబడును, అణిచి కుదిలించి దిగజారున్నట్లు మనుషులు మీ ఒడిలో కొలుతురు. హల్లెలూయా. కాబట్టి భూమిలో మనం ఒక విత్తనం నాటుతాం, భూమి ఆ విత్తనాన్ని తినదు ఎప్పటికీ కూడాను. ఒక మనం ఆరెంజ్ విత్తనాన్ని విత్తామనుకోండి, అదేమొస్తుంది? ఆరెంజ్ చెట్టు వస్తుంది. ఎన్ని కాయలు కాస్తుంది? ఒక యాపిల్ ఒక విత్తనం వేస్తే ఎన్ని కాయలు కాస్తాయి? ఏది చేసినా సరే భూమి తిరిగి పంటనిచ్చేస్తూ ఉంది. ఒక వడ్ల గింజను భూమిలో నాటినట్లయితే అది ఎంత పంట, ఎన్ని వడ్ల గింజను ఇస్తుంది మనకి, ఎంత ధాన్యం వస్తుంది, ఎంత రైస్ వస్తుంది, ఇది గమనించాలన్నమాట. కాబట్టి ఇక్కడ అబ్రహాము కూడా దేవుడికి భోజనం పెడితే కుమారుణ్ణి స్వాస్థ్యాన్ని పొందుకున్నాడు. సునేమిరాలు కూడా ఒక గదిస్తే సేవకుడికి అద్భుతమైనటువంటి ఫలితాన్ని కుమారుని చూసింది. సారెపతు విధవరాలు కూడా ఒక రొట్టేసి పెట్టింది దైవ సేవకుడికి. కానీ ఆమె ఎంతనండి, ఆల్మోస్ట్ 3.5 సంవత్సరాలు ఆమెకి పోషించబడింది. చివరిగా ఇంకొక ఇద్దరు వ్యక్తులు మనం చూద్దాం. నాలుగవదిగా ఎవరంటండి, యెహోషువ గ్రంథంలో మనం చూసినట్లయితే 2వ అధ్యాయం 12వ వచనం చదివినట్లయితే అక్కడ, నేను మీకు ఉపకారము చేసి తిని గనుక మీరును నా తండ్రి ఇంటికి ఉపకారం చేసి నాకు నిజమైన ఆనవాలును ఇచ్చి గమనించాలి ప్రియులారా. నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను నా అక్క చెల్లెలను వారికి కలిగినదందరూ చావకుండాట్లు బ్రతుకనిచ్చి రక్షించినట్లుగా దయచేసి యెహోవాతోడిని ప్రమాణం చేయడనెను. అందుకు ఆ మనుషులు ఆమెతో, నీవు మా సంగతి వెల్లడి చేయని యెడల మీరు చావకున్నట్లు మీరు ప్రాణములకు బదులుగా మా ప్రాణములను ఇచ్చేదమని యెహోవా ఈ దేశం మాకిచ్చుచున్నప్పుడు నిజముగా మేము నీకు ఉపకారం చేసేదమనిరి. ఇది స్టోరీ మీకు అందరికీ తెలిసే. రాహాబు గారు గమనించాలి. రాహాబు గారు ఏం చేసింది? తాను తన ఇంటి వారిని రక్షించుకోగలిగింది. ఏం చేసిందంటే వేగులను వారిని చేర్చుకున్నటువంటి రాహాబు గారు వేగుల వారిని ఇంట చేర్చుకుంది. వేగుల వారికి సహాయం చేసినటువంటి రాహాబు గారు తన ఇంటి వారందరిని కూడా రక్షించుకుంది. వేగుల వారికి ఆతిథ్యం ఇచ్చిన రాహాబు అని చెప్పాలన్నమాట మనం. హల్లెలూయా. వేగుల వారికి ఒక రోజు ఆశ్రయం ఇచ్చినందుకు చూసారా, ఆమె కుటుంబం మొత్తం ఇంటి వారందరిని కూడా రక్షించుకుంది. దేవుని సేవకులను పిలిచి ఇంటికి ఆహ్వానిస్తే వారు వాక్యం చెప్తారు, అందరూ రక్షణ పొందుతారు. సేవకులను పిలిచి వాక్యం చెప్పించుకునేటువంటి టైం ఎక్కడుందండి మాకు అని చెప్పి అనకండి ఎవరో కూడాను. పిల్లలు గమనించాలి. ఆ రోజున మరి ఇది జరిగినటువంటి అద్భుతం. రాహాబు దేవుని సేవకులని దేవుని పేరట వచ్చినటువంటి వారని చెప్పి వాళ్ళకి ఆతిథ్యం ఇవ్వటం వల్ల ఆ కుటుంబం మొత్తమే రక్షించబడింది. హల్లెలూయా. చివరిగా ఇంకొక విషయాన్ని చెప్పి నేను ముగిస్తాను. కొత్త నిబంధనలో మనం చూసినట్లయితే అపోస్తుల కార్యములు 16వ అధ్యాయం 14, 15 వచనాలు మనం చదివినట్లయితే అక్కడ అప్పుడు లూదియాయను దైవభక్తి కలిగినటువంటి ఒక స్త్రీ, ఎవరంటండి? లూదియాయను దైవభక్తి కలిగినటువంటి ఒక స్త్రీ వినుచుండెను. ఆమె ఊదారంగు పొడిని అమ్ము తుయతైరా పట్టణస్థురాలు. ప్రభువు ఆమె హృదయాన్ని తెరిచాడు. కాబట్టి పౌలు చెప్పిన మాటల యందు ఆమె లక్ష్యముంచెను. ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిసం పొందినప్పుడు ఆమె, నేను ప్రభువునందు విశ్వాసం గలదానని చెప్పి మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి ఉండుడని వేడుకొని మమ్మను బలవంతం చేసెను. హల్లెలూయా. ఇక్కడ గమనించాలి ప్రియులారా, బలవంతం చేసిందంటే ఆతిథ్యం ఇస్తూ ఉంది. అయ్యా రండయ్యా, మా ఇంటికి రండయ్యా, మా ఇంటికి రండి అని చెప్పి ఆహ్వానం ఆతిథ్యం చేసింది. ఇది గమనించదగ్గ విషయం ప్రియులారా. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం కూడా మన జీవితంలో. తెలియకనే చదువుకున్నాం కదా మనం అది 13వ అధ్యాయంలో, తెలియకనే పరిచర్య అంటండి అది. కాబట్టి లూదియ గారు ఏం చేసిందంటండి, హృదయం తెరిచింది. ఆమె యొక్క హృదయం తెరిచి ముందు హృదయంలోనికి ఆతిథ్యం చేసింది, తర్వాత ఇంటికి ఆతిథ్యం చేసింది. పౌలు శీలలను ఇంటి తలుపులు తెరిచింది, ఫస్ట్ హృదయం తెరిచింది, గమనించాలి, దేవుని వాక్యానికి దేవునికి తన హృదయాన్ని తెరిచింది. పౌలు శీలలకేమో ఇంటి తలుపులు తెరిచింది. అంతే, ఆమె ఆ ఐరోపా ఖండానికి తొలి ఆధ్యాత్మికమైనటువంటి దీపమైపోయింది. నీ ఒక్కడవే నీ ఇంటిలో ప్రభువును అంగీకరించావా? అయితే నీ ఇంటి వారందరినీ కూడా దేవుని వెలుగులకు వస్తారు ప్రియులారా. అపోస్తలుల కార్యములు 16:31 ప్రకారం. హల్లెలూయా. అపోస్తలుల కార్యములు 16:31 చూసినట్లయితే, అందుకు వారు ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురను. చూసారా, నీవును నీ ఇంటి వారును, నీవు మాత్రమే కాదు నీ ఇంటి వారు కూడా రక్షణ పొందుతారు. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున సేవకులు మీ ఇంట్లో అడుగు పెట్టడం మీకు ఆశీర్వాదకరం. వారితో సహవాసం చేయడం మరింత ఆశీర్వాదకరం. వారి యథార్థతలో పాలు పంచుకోవడం చెప్పలేనంత ఆశీర్వాదకరం. వారి యథార్థతలో పాలు పంచుకోవడం చెప్పలేనంత ఆశీర్వాదకరం. ఇక్కడ అబ్రహాము దేవునికి ఆతిథ్యం ఇచ్చాడు, కుమారుని పొందుకున్నాడు. సునేమిరాలు ఆతిథ్యం ఇచ్చి బిడ్డను పొందుకున్నది. సారెపతు విధవరాలు కరువులో పోషించబడింది. రాహాబు తాను తన ఇంటి వారందరినీ రక్షించుకోగలిగింది. లూదియ ఐరోపా ఖండానికి ఒక దీపమైంది. కాబట్టి వీరు ఎవరన్నా నష్టపోయారా, లాసిపోయారా? కాబట్టి ఈరోజు చాలామందిలో మనలో చాలామంది దేవుని నిమిత్తం కొన్ని కొన్ని త్యాగాలు చేస్తూ ఉంటుంటారు, సమయాన్ని వెచ్చిస్తారు, డబ్బును వెచ్చిస్తారు, ఎంతో ప్రయాసపడుతుంటుంటారు. అనుకున్నది అనుకున్నట్టు జరగలేదని చెప్పి అయ్యో అనవసరంగా చేశానే అని చెప్పి బాధపడతారు చాలామంది. నో, ఎప్పుడు అనవసరం కాదు. మీరు దేవుణ్ణి పేరటని చెప్పి చేసినటువంటిది ఏదైనా సరే, దేవుడు చెప్తున్న మాట, నా పేరట వచ్చి మనకు ఒక గ్లాసు మంచినీళ్ళు ఇచ్చినా కూడా దాని ఉపకారాన్ని మీరు కోల్పోరని దేవుడు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున ఆతిథ్యం చేయటం మర్చిపోవద్దు. హల్లెలూయా. ఆతిథ్యం చేయ మర్చిపోవద్దు అంటున్నాడు దేవుడు. దానివల్ల వచ్చే అద్భుతమైన ఫలితాన్ని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియజేశాడు. కాబట్టి మనం అటువంటి రీతిలో మరి దేవుని పనిలో నిమగ్నమైనటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.